Nellore నగరంలోని స్థానిక చింతారెడ్డిపాలెం నందుగల Narayana medical college, Narayana super speciality hospital నందు న్యూరాలజీ డిపార్ట్మెంట్ హెచ్ఓడి డాక్టర్ సంపత్ కుమార్ ఆధ్వర్యంలో జాతీయ మూర్ఛ వ్యాధి దినోత్సవం సందర్భంగా మూర్ఛ వ్యాధి పట్ల అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా మూర్ఛ వ్యాధి శస్త్రచికిత్సలు చేయించుకొని తిరిగి సాధారణ స్థితికి చేరుకున్న రోగుల చేత అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ సంపత్ కుమార్ మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూర్ఛ వ్యాధికి శస్త్రచికిత్సలు చేయగలిగిన ఏకైక హాస్పిటల్ nellore నారాయణ హాస్పిటల్ అని, nellore నారాయణ హాస్పిటల్ సేవాభావంతో అతి తక్కువ ధరలకు ఈ శస్త్రచికిత్సలు నిర్వహిస్తున్నారని, పేదలకు ఆరోగ్యశ్రీ ద్వారా సేవలు అందిస్తున్నారని తెలియజేశారు. కావున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మూర్ఛ వ్యాధితో బాధపడుతున్న రోగులు సందేహం లేకుండా నేరుగా nellore నారాయణ హాస్పిటల్లో సందేహాలు తీర్చుకొని ఉత్తమమైన నాణ్యమైన సేవలు పొందవచ్చు అని, నారాయణ హాస్పిటల్లో మూర్ఛ వ్యాధికి శస్త్రచికిత్సలు చేయగలిగిన నిపుణులైన డాక్టర్లు, మత్తుమందు డాక్టర్లు, పరికరాలు కలవని, కావున మూర్ఛ వ్యాధిని నిర్లక్ష్యం చేయకుండా మూఢనమ్మకాలను వదిలి వెంటనే సంప్రదించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో న్యూరో సర్జన్లు doctor Anusha, doctor Sai Kiran, medical superintendent doctor Prabhavati, operation head Ramarao, assistant medical surgeon doctor Harish, general manager Chandrasekhar Reddy తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శస్త్రచికిత్సలు చేయించుకుని ఆరోగ్యంగా ఉన్నవారు తమ అనుభవాలను తెలియజేసి డాక్టర్ సంపత్ కుమార్ సేవలను కొనియాడుతూ వైద్య బృందాన్ని అభినందిస్తూ కొనియాడారు.
17 225 జాతీయ మూర్ఛవ్యాధి దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, సో ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకు, మా తోటి సహచరులకు, ముఖ్యంగా వచ్చిన మా రెసిడెంట్ సిబ్బందికి, అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు ఈ ప్రోగ్రాము ఇంత వినూత్నంగా, ఇంత వైవిధ్యంగా మనం చేస్తున్న ప్రోగ్రాం ఎందుకంటే, మన దగ్గర అయితే నారాయణ మెడికల్ కాలేజ్లో డిపార్ట్మెంట్ ఆఫ్ న్యూరో సైన్సెస్ తరఫున ఆంధ్రప్రదేశ్లో చేస్తున్న ఏకైక మూత్రవ్యాధి సర్జరీసు, దీని యొక్క లాభం పొంది మామూలుగా రొటీన్ లైఫ్లోకి వచ్చి ఫిట్స్ నుంచి ఆల్మోస్ట్ రికవరీ అయ్యి నార్మల్ జీవితం గడుపుతున్న ప్రతి ఒక్క పేషెంట్సు, వాళ్ళ బంధువర్గులు అందరూ వచ్చి ఈరోజు మా యొక్క కమ్యూనిటీ లంచ్ ప్రోగ్రాంలో పాల్గొని అందరూ కూడా ఈ యొక్క వాళ్ళ యొక్క ఎక్స్ప్రెస్, వాళ్ళ యొక్క ఐడియాస్, అనుభవాలు ఎక్స్ప్రెస్ చేశారు. సో వాళ్ళందరూ చెప్తుంది ఏంటంటే, మేము చెప్తుంది ఏంటంటే, సో మూర్ఛ వ్యాధికి మందు లేదు, మూర్ఛ వ్యాధి ఒక శాపము అనుకుంటున్న అందరికీ కూడా మూర్ఛ వ్యాధిని ట్రీట్మెంటే కాదు, కంప్లీట్గా కూలంకుషంగా నిర్మూలించవచ్చు, ఒక శస్త్రచికిత్స ద్వారా దీన్ని కంప్లీట్గా నివారించవచ్చు అన్న ఒక పెద్ద ఉద్దేశాన్ని మన ద్వారా, దీని యొక్క లబ్ధి పొందిన వాళ్ళ ద్వారా వాళ్ళే బ్రాండ్ అంబాసిడర్గా ఈ ప్రోగ్రాం తీసుకొని ఇంకా చాలామందికి ఉన్న మూఢనమ్మకాలు పోగొట్టి వాళ్ళే వాళ్ళ యొక్క అందరికీ ఎంకరేజ్ చేసి ధైర్యం తెచ్చి మూర్ఛ వ్యాధి గురించి 10 మందికి తెలియజేస్తూ దాని యొక్క శస్త్రచికిత్సల గురించి చాలామందికి తెలియజేయాలని కోరుకుంటూ, సో ఇటువంటి సర్జరీసు చెప్పినట్టుగా నారాయణ మెడికల్ కాలేజీలోనే జరుగుతున్నాయి. దట్టు కూడా మనం చాలా తక్కువ రేట్లో, అంటే ఆల్మోస్ట్ పేషెంట్ బెనిఫిట్గా government scheme program, beneficiary programs Aarogyasri ద్వారా జరుపుకుంటున్నాము. సో ఎక్కడో కార్పొరేట్లో చాలా ఖర్చుతో కూడుకున్న ఆపరేషన్స్ మనము మన ప్లేస్లో చేసుకుంటున్నాము. ముఖ్యంగా ఇదొక అది సింహపురి వాసులుగా మన యొక్క గ్రేట్నెస్ ఏంటంటే ఈ సర్జరీ ఈ డివిజన్ అయిన ఆంధ్రప్రదేశ్లో ఒక నెల్లూరులోనే జరుగుతున్నాయి. సో విజయనగరం నుంచి అనంతపూర్ వరకు ఎవరైనా సరే ఎపిలెప్టిక్ సర్జరీ కావాలి అనుకుంటే మన దగ్గరికే రావాలి. సో అది చాలా గర్వంగా చెప్పుకుంటూ, ఒకటి నెల్లూరుగా, ఒకటి నారాయణ మెడికల్ కాలేజ్ తరఫున చెప్పుకుంటూ ఈ అవకాశాన్ని అందరికీ తెలియజేయాలని ముఖ్యంగా మీకు కూడా కోరుకుంటూ, మా బెనిఫిషరీ పేషెంట్స్ ద్వారా కూడా మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
తిరిగిన ఇప్పుడు కాదు ఫిట్స్ అని మనకు నిందలో వరదరాజు డాక్టర్ అని చెప్పినారు. ఆయన కూడా బాగా చేసింటే ఆయన భయపడినాడు, నాతో కాదు హైదరాబాద్కి తీసుకోమని. హైదరాబాద్లో పోయింటే నాకు 12 లక్షలు అవుతుంది, మళ్ళీ గ్యారంటీ కూడా ఇయ్యాలన్నారు. చెప్పలేము, గ్యారంటీ కూడా ఇయ్యము, చేపించుకుంటే కాదు అని వచ్చేసిన. మళ్ళీ కర్నూలు పోయినా, కర్నూలు కూడా సర్జరీ చేయాలన్నారు. ఇంకా ఈడ ఆడ ఆడని ఇంట్లో కూర్చుంటే ఇంకా శాంతిరామ్ అంటే శాంతిరాము మనకు సంపత్ సార్ కాడికి వచ్చి ఎక్కడి నుంచి వచ్చా అంటే నిందాల నుంచి వచ్చినా సార్ అంటే, మన ఊరే కదా, మన పిల్లోడే అని నాకు ఓపి రప్పించి అందరు మన వాళ్ళే అని చెప్పి మా అందరికీ సిస్టర్కి పరిచయం చేయించినాడు. ఇక్కడ వచ్చిన తర్వాత నాకు సర్జరీ అయింది, 6 సంవత్సరాలు అయింది సర్జరీ జరిగి. ఇప్పుడు ఏం బాయి అని కానీ ఏం లేదు.
ఏం చేయాలో అర్థమవుతుంది అంటే ఇలాగ nellore హాస్పిటల్ తెలుసు అంటే మా తమ్ముడు జాబ్ చేస్తున్నాడు ఇక్కడ నాయుడుపేట ఒకరోజు జ్వరం హాస్పిటల్ అక్కడ తీసుకెళ్ళమన్నారండి. ఇక్కడ నారాయణ హాస్పిటల్ తీసుకొచ్చి ఇక్కడ కంపల్సరీ కలిసిమండి అన్నారండి. అంటే మేము అన్నామండి, సార్ ఏం సార్ డబ్బై వెళ్ళకండి, బాగుంటుందో బాగుంటుంది సార్, మీరు ఏం భయపడద్దు, ఈ మందుల వల్ల తగ్గదు, సర్జరీ పడుతున్నారండి. దేవుడి దయ వల్ల ఇప్పటికి 8 నెలలు అయిందండి.
సరే లాస్ట్కి నారాయణ హాస్పిటల్కి పోదాము అని చెప్పారు వేరే వాళ్ళు, వచ్చాము ఇక్కడికి. అప్పటి నుంచి సంపత్ సార్ని కలిసాము. చేసి సంవత్సరం అవుతుంది ఆపరేషను. మమ్మల్ని సొంత బిడ్డలాగా చూస్తున్నాడు సంపత్ సారు. ఎప్పుడు డౌట్ ఉన్నా వచ్చి ఫోన్ చేయండి, మాకు మీ దగ్గర నేను ఉంటాను ధైర్యంగా చెప్పి.
అందరికీ ధన్యవాదాలండి. నా బాబు ఈరోజు బాగున్నాడు. నెల అవుతుంది ఆపరేషన్ అయ్యి బాగున్నాడు. పిల్లోడు.
Doctor Harish Babu, Narayana Medical College additional medical superintendent మాట్లాడుతున్నాను. ఈరోజు మనం జాతీయ మూర్ఛ వ్యాధి దినోత్సవం సందర్భంగా మనందరం ఈ సమావేశం జరుపుకోవడం జరిగింది. సో ఈ సమావేశం, ఈ జాతీయ మూర్ఛ వ్యాధి దినోత్సవం యొక్క ప్రత్యేకత ఏంటంటే, మీరు కనుక చూసినట్లయితే ప్రపంచవ్యాప్తంగా 7 కోట్ల మంది దాదాపు మూర్ఛ వ్యాధిగ్రస్తులు ఉన్నారు. దాంట్లో కోటిన్నర, కోటి 20 లక్షల మంది మన ఇండియాలో మాత్రమే ఉన్నారు. సో ఈ విధంగా చూసుకుంటే దీని ప్రాముఖ్యత ఏంటో మీకు అర్థమవుతుంది. సో మూర్ఛ వ్యాధికి రకరకాల చికిత్సలు ఉన్నాయి.
కామన్గా మందులు వాడుకుంటే కొంతవరకు ఉపశమనం జరుగుతుంది. సో ఒకళ్ళు ఒక మాత్ర, రెండు మాత్రలు అట్లా ఎక్కువ తీవ్రతను బట్టి, వ్యాధి తీవ్రతను బట్టి మందులు వాడటం జరుగుతుంది. సో కొంతమందికి ఎవరికైతే ఈ మందులు వాడినా కానీ ఎవరికైతే నయం జరగదో ఈ మూర్ఛ వ్యాధి, దానికి ఒక చికిత్స ఉంది. అది ఆపరేషన్ సర్జరీ ద్వారా దీన్ని ఆల్మోస్ట్ 90% ఎబో వరకు క్యూర్ రేట్లో దీన్ని చికిత్స జరిపించుకోవచ్చు. So Narayana medical college hospital Nellore మాత్రమే ఆంధ్రప్రదేశ్లో ఈ చికిత్స అందిస్తుందండి. సో అంటే ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఓన్లీ నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో మాత్రమే ఈ మూర్ఛ వ్యాధికి సంబంధించి శస్త్రచికిత్సలు చేయడం జరుగుతుంది. 2019 నుంచి ఇది చేస్తున్నామండి. ఆల్మోస్ట్ 50 మంది పేషెంట్లకి పైగా ఈ చికిత్సలు చేయడం జరిగింది. చాలామంది వారికి ఆరోగ్యశ్రీలోనే అతి తక్కువ ఖర్చుతోనే చేయడం జరిగింది. ఇది doctor Sampath Kumar, neurology professor and HOD, మరియు డాక్టర్ సాయి కిరణ్ గారు, మరియు డాక్టర్ కృష్ణ చైతన్య అనస్థిషియా హెచ్ఓడి, వీళ్ళందరూ, డాక్టర్ అనూష న్యూరాలజిస్ట్, వీళ్ళంతా మరియు ఎపిలెప్టాలజిస్టులు మరియు మా నర్సింగ్ సిబ్బంది, వీళ్ళందరి సహకారంతో ఒక మంచి టీంతో మరియు మాకున్నటువంటి ఫెసిలిటీస్, అద్భుతమైనటువంటి ఫెసిలిటీస్ కల్పించినటువంటి నారాయణ గారు, ఫౌండర్ చైర్మన్ గారు, వీళ్ళందరి సహకారంతో ఈ చికిత్సలు చేయగలుగుతున్నాము.
Equipment like OS 6 microscope, intraoperative neurophysiological monitor, neuro navigation, ఇటువంటి అన్ని ఎక్విప్మెంట్ మన నారాయణ హాస్పిటల్లో ఉన్నాయి. మీకు ఈ ఎపిలెప్సీ సర్జరీస్కి కాంప్రహెన్సివ్ ఎవాల్యుయేషన్ కోసం మన దగ్గర నిష్ణాతులైనటువంటి ఎపిలెప్టాలజిస్టు, ఎపిలెప్సీ సర్జన్, వీళ్ళతో పాటు nuclear medicine consultant, neuro psychologist, neuro physiologist, neuro radiologist, neuro anaesthetist, ఇది ఒక పెద్ద టీమే ఉంది. పేదవాళ్ళు ఎవరు మీరు మూర్ఛవ్యాధితో బాధపడుతున్న పేదవాళ్ళు ఎవరు అధైర్యపడద్దు. మీకు అండగా ఒక పెద్ద టీం మీకు మీ దగ్గర నారాయణ హాస్పిటల్లో ఉంది. ఇప్పటిదాకా మేము ఆపరేషన్ చేసిన వ్యక్తుల్లో 95% మందికి కంప్లీట్గా మూర్ఛ వ్యాధులు నుంచి పూర్తిగా నయమైన వాళ్ళు ఉన్నారు. మీరు అధైర్యపడద్దు, మీరు రండి, మీకున్న అపోహలు తొలగించుకోండి. నారాయణ హాస్పిటల్కి వచ్చి మీకు ఈ శస్త్రచికిత్సల ద్వారా పూర్తిగా మూర్ఛ వ్యాధి నయమయ్యే అవకాశం ఉంది. మేము ట్రీట్మెంట్ చేసిన వాళ్ళలో చాలామంది 20 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల నుంచి మూర్ఛ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళని చూస్తే చాలా బాధేస్తుంది. ఎందుకంటే ఇటువంటి ఒక శస్త్రచికిత్స ద్వారా నయం చేయవలన అవగాహన చాలామంది డాక్టర్స్లో కూడా లేదు, చాలా జనరల్ పబ్లిక్ కూడా చాలా తక్కువ ఉంది. మీడియా మిత్రుల ద్వారా మీకు అందరికీ చెప్పేది ఏంటంటే ఇటువంటి అందరికీ మూర్ఛవ్యాధి ఉన్న వాళ్ళందరికీ ఈ విషయం తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 24 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి బాధపడుతున్న వాళ్ళు కూడా పూర్తిగా నయమైన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మీరు వినుంటారు, చాలామంది 20 సంవత్సరాలు 25 సంవత్సరాల నుంచి బాధపడుతున్న వాళ్ళు. వీటన్నిటికీ ఒక శస్త్రచికిత్స ద్వారా పూర్తిగా నయం చేసే మార్గం ఉందని తెలుసుకొని ఈ ప్రజలందరూ ఈ మూర్ఛవ్యాధితో బాధపడుతున్న వాళ్ళందరూ అధైర్యపడకుండా మా నారాయణ హాస్పిటల్కి వచ్చి ఈ అవకాశం ఉపయోగించుకోవాలని.
నారాయణ హాస్పిటల్ మెడికల్ సూపరింటెండెంట్ మరియు ఎనస్థీషియా ప్రొఫెసర్ని. ఈరోజు జాతీయ మూర్ఛవ్యాధి దినోత్సవం జరుపుకుంటున్నాం. ఎందుకంటే మూర్ఛవ్యాధి నిర్మూలించడానికి ఇలాంటి దినోత్సవాలు జరుపుకుంటాము. దీని సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, నారాయణ హాస్పిటల్లో మూర్ఛ వ్యాధికి మందుల ద్వారా కాకుండా ఆపరేషన్ ద్వారా నయం చేస్తున్నారు. ఈ ఆపరేషన్లు అనేవి నారాయణ హాస్పిటల్, ఆంధ్రప్రదేశ్ నారాయణ హాస్పిటల్లో మాత్రమే చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఏ హాస్పిటల్లో చేయట్లేదు. తెలంగాణలో రెండు హాస్పిటల్లోనే చేస్తున్నారు. కాబట్టి చుట్టుపక్కల జిల్లాల ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఇక మత్తు మందు గురించి వస్తే, ఆపరేషన్ ఏమైనా మత్తు మందు ఇచ్చేటప్పుడు మేము కొన్ని మందులు మాత్రమే వాడాలి మత్తు మందు ఈ ఆపరేషన్ చేసేటప్పుడు. సో అలాంటి మందులు ఏ మందులు వాడాలి, ఏ మందులు వాడకూడదు, అలాంటివన్నీ నిపుణులైన వైద్యులు మాత్రమే తెలుస్తుంది. అలాంటి నిపుణులైన మత్తు మందు నిపుణులు మన దగ్గర ఉన్నారు. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని హాస్పిటల్ మీకు అవసరం, మీకు మొత్తం మందులో తగ్గకపోతే గాన ఫిట్స్ ఆపరేషన్ ద్వారా తగ్గించుకోవడానికి నారాయణ హాస్పిటల్కి వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.
పెద్ద అపోహ ఉంటుంది. అంటే భయం ఉంటుంది. ఓకే, ఇది ఒక రకమైన దయ్యం పట్టడం అనుకోవడం. కాకపోతే ఇట్లా మూర్ఛవ్యాధి వచ్చినప్పుడు ఆడవాళ్లకు మెయిన్గా ఆ మందులు వాడడం వల్ల ఒకవేళ పుట్టబోయే బిడ్డలకి ఏమైనా వస్తుందా మూర్ఛవ్యాధి, లేకపోతే పెళ్లి చేసుకోవచ్చా, పెళ్ళైన తర్వాత ఆ మందులు వాడచ్చా, దానివల్ల కన్సెప్షన్ అంటే ప్రెగ్నెన్సీకి ప్రాబ్లం ఉంటుందా అనేది అడుగుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళల్లో కూడా కొంచెం మనకు అవేర్నెస్ పెంచడానికి మనం ఈ నేషనల్ ఎపిలెప్సీ డే, జాతీయ ఎపిలెప్సీ దినోత్సవం అని నవంబర్ 17, 2025 మనం జరుపుకుంటున్నాము. ఈ ఎపిలెప్సీ డే వల్ల మూర్ఛవ్యాధి గురించి అవేర్నెస్ పెంచుకోవాలి. చాలా వరకు ఈ ఫిట్స్ అనేవి ట్రీటబులే. కాకపోతే కొన్నిసార్లు మనకు ఆ ఫిట్స్ మరీ ఎక్కువ అవ్వడం వల్ల మందుల ద్వారా మనం ఆ ఫిట్స్ని ఆపలేము. అలాంటప్పుడు ఎపిలెప్సీ సర్జరీ అనేది వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఈ ఎపిలెప్సీ సర్జరీ అనేది బయట కార్పొరేట్ హాస్పిటల్స్లో అయితే అట్లీస్ట్ ఒక్కొక్క సర్జరీ 20 lakhs వరకు ఖర్చు అవుతుంది. అలాంటిది మనము ఇక్కడ నారాయణ హాస్పిటల్లో న్యూరో సైన్సెస్ విభాగంలో మనం చాలా ఫ్రీగా చేస్తున్నాం. అంటే చాలా తక్కువ ఖర్చుతో, ఇంకా వేరే ఏ ఖర్చు లేకుండా వేరే పెద్ద పెద్ద పరీక్షలన్నీ కూడా ఇక్కడ చేయగలుగుతున్నాం. వీడియో ఈఈజీ అనేది ఒక మంచి ఈఈజీ, అది అంటే చాలా హై ఎండ్ ఈఈజీ ఉంది ఇక్కడ. అందులో మనము ఎక్కడి నుంచి ఫిట్స్ వస్తున్నాయి అనేది మనం కనుక్కోవచ్చు. అలా వీడియో ఈఈజీ చేసిన తర్వాత మళ్ళీ పెట్ స్కాన్ అని, న్యూరోసైకాలజీ అసెస్మెంట్ అని, అవి ఎక్కడ ఈ ఆంధ్రప్రదేశ్లో అయితే ఎక్కడా లేవు. అది మనం మన నారాయణ హాస్పిటల్లో చేస్తున్నాము.